అందరికీ నమస్తే. Welcome to VDS777 Telugu news. Shri Panchami పండుగ సందర్భంగా విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై వెలసి ఉన్న ప్రసిద్ధ శ్రీ కనకదుర్గమ్మవారి ఆలయాన్ని సందర్శించిన 25,000 మంది విద్యార్థులు ఈ శుభప్రదమైన రోజున అమ్మవారి ఆశీస్సుల కోసం తెల్లవారుజాము నుంచే క్యూ కట్టిన భక్తులు, భక్తుల సౌకర్యార్థం కోసం విస్తృత ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు. విజయవాడలోని కృష్ణానది ఒడ్డున వెలసి ఉన్న శ్రీ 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 దుర్గా మల్లేశ్వర స్వామివారి దేవస్థానం నందు శ్రీ పంచమి సందర్భంగా చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో వికే సేనానాయక్, ప్రధాన అర్చకులు దుర్గాప్రసాద్ మరియు ఆలయ స్థానాచార్యులు శివప్రసాదులతో కలిసి అమ్మవారికి పెన్నులు, పుష్పాలను సమర్పించారు. ఆరవ అంతస్తులో ఉన్న మహామండపానికి చేసిన సుందరమైన అలంకరణ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ పవిత్ర ప్రదేశంలో వేలాది మంది విద్యార్థులకు పెన్నులు మరియు ప్రసాదాలు పంపిణీ చేసి ముఖ్య కార్యక్రమాన్ని నిర్వహించారు. చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, ఈవో సేనానాయక్తో పాటు పలువురు ట్రస్ట్ బోర్డు సభ్యులు ఈ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు కార్యక్రమాలను మరింత సుసంపన్నం చేస్తూ ఆలయ స్థానాచార్యులు శివప్రసాద్ శర్మ స్వయంగా అనేక మంది విద్యార్థులకు సంప్రదాయ అక్షరాభ్యాసం నిర్వహించారు. దుర్గామాత దివ్య సన్నిధిలో వారి విద్యాభ్యాసానికి అధికారికంగా శ్రీకారం చుట్టారు. ఈ వేడుకలు ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని మరింత విద్య పట్ల అర్థవంతమైన సూచనలతో విజయవంతమయ్యాయి.
ఎవరికి వారు వారి పేరు గోత్రము చెప్పుకొని మీ అక్షరాభ్యాసం చేయబడేటటువంటి పిల్ల పేరు చెప్పుకొని మీరు చేయండి. మా అర్చక స్వామి చెప్తున్నారు దాని ప్రకారముగా.
అందరూ మౌనంగా ఉండండి. అందరూ మౌనంగా ఉండండి. ఒక్క నిమిషం. చెప్పండి. అబ్బాయి అయితే
ఏం కాదబ్బా, అది కూడా తీసుకోవాలి.
శివాయ.
మన ఇంద్రకీలాద్రి ఆ తల్లి దుర్గాదేవి టెంపుల్లో ఇవాళ ఆ తల్లి దుర్గాభవాని ఇవాళ సరస్వతి అవతారంలో దర్శనమిస్తుంది. మరి ఈరోజు కొన్ని ఇప్పటికే ఉదయం ఇప్పుడు 9 గంటలకే అవ్వకుండానే కొన్ని వేల మంది భక్తులు రావడం జరిగింది. భక్తులతో పాటు చిన్నపిల్లల్ని అక్షరాభ్యాసం చేయించుకోవడానికి తీసుకొచ్చారు. ఇవాళ ఇప్పటికే ఒక 1000 మంది సుమారుగా చిన్నపిల్లలందరూ కూడా అక్షరాభ్యాసం ఇప్పుడు వరకే చేయడం జరిగింది. మరి ఇక్కడ పూజా కార్యక్రమాలు ఉన్నాయి. ఈరోజు ఇవాళ పెద్ద ఎత్తున మనం ఏర్పాట్లు చేసాం. మనం పిల్లలందరికీ కూడా పెన్నులు, కుంకుమ, కంకణాలు, పాకెట్ క్యాలెండరు అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ అన్ని ఏర్పాట్లు కూడా ఈ దేవస్థానం తరఫున మేమంతా కూడా ట్రస్ట్ బోర్డు మేమంతా కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా మేము చేస్తాం. జై భవాని.
జై దుర్గాదేవి నమః.
సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ జగన్మాత దుర్గాదేవి, త్రిశక్తి స్వరూపిణి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపం సమిష్టిగా కలిగినటువంటి జగన్మాత దుర్గాదేవి. అటువంటి దుర్గాదేవిని మనం ఒక్కసారి దుర్గా అని మనం స్మరణ చేస్తేనే చాలు, సకల దుర్గతులన్నీ కూడాను నివారణ అయ్యి సద్గతులు కలుగుతాయి. అటువంటి మహోన్నతమైనటువంటిది ఇంద్రకీలాద్రి క్షేత్రం. ఈ క్షేత్రం మీద విశేషమైనటువంటి ఉత్సవాలు నిత్యోత్సవ, పక్షోత్సవ, మాసోత్సవ, సాంవత్సరిక విశేష ఉత్సవాల్లో భాగంగా ఈరోజు విశ్వావసునామ సంవత్సర మాఘ శుద్ధ పంచమి భృగువారం, శుక్రవారం ఇవాళ అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి వారంగా చెప్పబడుతున్నది. అటువంటి ఈ శుక్రవారం నాడు శ్రీ పంచమి పర్వదినం కూడాను వచ్చింది. ఈ శ్రీ పంచమి వాగ్దేవి యొక్క జన్మదినంగాను జన్మోత్సవంగాను కూడాను చెప్పడం జరుగుతున్నాయి మనకి పురాణాల్లో. అటువంటి ఈ వాగ్దేవిని ఆరాధించటం వల్ల మానవునికి జ్ఞానసిద్ధి లేందే మనుగడ ఉండదు. మరి అందుకోసమని చెప్పని త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి జగన్మాతకి శ్రీపంచమి నాడు సరస్వతీదేవిగా బంగారు వీణ మీటుతున్నటువంటి జ్ఞానప్రదాయిని స్వరూపంలో అర్చక స్వాములు విశేషంగా అలంకరించారు. మరి ఆ బంగారు వీణ మీటుతున్నటువంటి ఆ జగన్మాతని చూడాలి అంటే రెండు కళ్ళు కూడాను మనకి చాలటం లేదు. అటువంటి జగన్మాత దేవాలయంలో ఈరోజు శ్రీపంచమి సందర్భంగా సామూహిక ఉచిత అక్షరాభ్యాసములు, మరి అట్లాగే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి వర్గం అంతా కూడా బాలికలు బాలలు అందరూ కూడా చక్కని ఉన్నత విద్య అభ్యాసం చేసి విద్యల వాడగా వెలుగొందింప చేయాలి అనేటటువంటి తత్సంకల్పంతో విద్య లేందే విజ్ఞానం రాదు, విజ్ఞానం లేందే వినయం రాదు. ఈ విద్య వినయం వీటి శోభిస్తే తప్ప మనకి జ్ఞానసిద్ధి కలగదు, జ్ఞానామృతం మనలో రాదు. అందువల్లనే ఈ సరస్వతీదేవిని మనం ఈరోజు ఆరాధన చేసి మరి హోమ స్వరూపంలో కూడాను మనకి జప హోమ తర్పణాది కార్యక్రమాలు మనకి సిద్ధి కలుగుతాయి అని చెప్ప మనకి పురాణాలు చెప్తున్నాయి. మరి మంత్రాలన్నీ కూడాను అవే చెప్తున్నది. అందువల్ల ఈరోజు సరస్వతి మహామంత్ర హవనము, మరి సరస్వతి పూజా కార్యక్రమం కూడాను ఏర్పాటు చేయటం జరిగింది. యావన్ మంది భక్తులు అంటే విద్యార్థులు ముఖ్యంగా అమ్మవారిని దర్శనం చేసుకుని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలి అని, విద్యా వినయం ఇస్తుంది కాబట్టి ఆ విద్యని అనుగ్రహించమని చెప్పి ఆ సరస్వతీదేవిని ప్రార్థన చేయమని చెప్పి అందరికీ కూడాను మరొక్కసారి తెలియజేస్తూ సరస్వతి జ్ఞానప్రదాదిని దర్శనం చేసుకుని చక్కని విద్యావంతులుగా వెలుగొందాలని కోరుతూ అమ్మవారి యొక్క దివ్య శుభాశీస్సులు. జై దుర్గా భవాని.